ఫలము, ఒక నూతన సంవత్సరాన్ని వారికి ఇచ్చినందుకు మీకు వందనాలు. ఆ బిడ్డను ప్రేమించి, ఆశీర్వదించి, దీవించి నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. అలాగే ప్రభువా, ఈ మాసమంతయు ప్రభువా ప్రపంచ వ్యాప్తంగా నాయన మీ యొక్క జననము, మీ యొక్క జన్మదినమును ప్రభువా పురస్కరించుకొని ప్రపంచ వ్యాప్తంగా పండగ జరిపించుకుంటుండగా ప్రభువా, ఆ పండగ అయా చేరవచ్చిన ప్రతి బిడ్డకు ప్రభువా ఒక మంచి సంతోషకరమైనటువంటి శుభవార్తగా ఉండటానికి మీ కృపను సహాయం దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో పద రెండవ అధ్యాయము
అయ్యమ్మ, ఉన్నానే నేను.
పది పదకొండు వచనాలు చదువుకుందాం.
నిన్న డాన్స్ చేసినావా?
లూకా సువార్త మొదటగా లూకా సువార్త మొదటి అధ్యాయం పదిహేడవ వచనం చదువుకుందాం.
హ్యాపీ బర్త్డే అక్క, హ్యాపీ క్రిస్మస్ డే అక్క.
దయచేసి అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మ ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెలుచు వెళ్ళును గనుక నీకు సంతోషము మహా ఆనందము కలుగును.
కాళ్ళ తడుతుంది అందరికి.
అతడు పుట్టినందున అనేకులు సంతోషించుదురనెను. ఒక మాట నేను చెప్తుంటున్నాను, చదవబడినటువంటి లేఖన భాగంలో అతడు పుట్టినందున అనేకులు సంతోషించుదురనెను. ఇక్కడ రాయబడినటువంటి యోహాను అటువంటి ఒక భక్తుడు గురించి బైబిల్లో రాయబడుతుంది. అతడు పుట్టినందున అనేకులకు సంతోషం కలుగుతుంది. ఈ రోజున ఈ యొక్క సెలబ్రేషన్ కార్యక్రమాన్ని జరిపించుకుంటున్నామంటే వరప్రసాద్ బ్రదర్ కళావతికి వారికి దేవుడు అనుగ్రహించినటువంటి గర్భఫలము, శ్రీహర్షినికి ఒక సంవత్సరాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఆ బిడ్డ పుట్టినప్పుడు ఎవరికి సంతోషం కలుగుతుంది? ఆ ఇంటి వారికి సంతోషం కలుగుతుంది. అంతేకాకుండా ఈ కాలంలో ఉన్న వారందరికీ కూడా సంతోషం కలుగుతుంది. అదే రీతిగా మా చర్చిలో ఉన్న వారందరికీ కూడా సంతోషం కలుగుతుంది. అయితే మన బిడ్డలు పుట్టినప్పుడు మనకు దీవెనకరంగా ఉండాలి, అనేకులకు కూడా ఆశీర్వాదకరంగా ఉండాలి, అనేకులకు కూడా సహాయం చేసేవారిగా ఉండాలి. మన బిడ్డల ద్వారా అనేకులు కూడా వారు ఎంతో ఆనందించాలి. ఇక్కడ చూసినట్లయితే అతడు పుట్టినందువలన అనేకులు కూడా ఆనందించారు. ఈ బిడ్డ పుట్టడం వలన కుటుంబానికి, ఆ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి కాలనీలకు, సంఘానికి క్షేమము, ఆశీర్వాదము, సంతోషం కలగాలని దేవుని పేరిట నేను కోరుతుంటున్నాను. అంతేకాకుండా దేవుని వాక్యంలో మరొక మాట రాయబడుతూ ఉంటుంది. సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనంలో ఒక మాట రాయబడుతుంది. బాలుడు నడవవలసిన మార్గమును వాడికి నేర్పము, పెద్దవాడైన తర్వాత దాని నుంచి తొలగిపోడు. బాలుడుగా ఉంటున్నప్పుడే, చంటి బిడ్డగా ఉంటున్నప్పుడే వాడు ఎలా నడవాలో, వాడిని ఎలా పెంచాలో, వాడిని ఎలా మనకి మాట వినే విధంగా వాడిని పెంచాలి. చిన్నప్పుడు వాడిని అలాగ పెంచకపోతే పెద్దవాడైన తర్వాత మనకు లోబడడు. అందుకే మొక్కై వంగనది మోనై వంగున అన్నాడు కవి. మొక్కగా ఉన్నప్పుడే అది బెండొచ్చినప్పుడు, వంక తిరిగినప్పుడు, ఒక ఒక కర్రబాతి నిలబెట్టి కట్టినప్పుడు అది చక్కగా ఉంటుంది. అదే మానైపోయిన తర్వాత ఏమన్నది చక్కగా అవుతుందా? అవదు. అలాగే బాలుడుగా ఉంటున్నప్పుడే, చిన్న బిడ్డగా ఉంటున్నప్పుడే సరైనటువంటి క్రమము మన బిడ్డలకు నేర్పించాలి, సరైనటువంటి విధానం నేర్పించాలి, ప్రేమించేటువంటి విధానం నేర్పించాలి. మన బిడ్డలు ఇతరులకు మాదిరికరంగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా, ఇతరులకు మేలుకరంగా మన బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండటానికి మన బిడ్డలను దైవభక్తి కలిగినటువంటి బిడ్డలుగా మన బిడ్డలు పెంచాలి. దైవభక్తి కలిగినటువంటి బిడ్డలుగా పెంచినప్పుడు ఆ దైవభక్తి మన బిడ్డలను ఆశీర్వాదకరంగా తీసుకువెళ్తుంది. అలాగే మరొక వ్యక్తిని గురించి ఈరోజు మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉంటున్నాను. లూకా సువార్త రెండవ అధ్యాయం పది పదకొండు వచనాలు చూసినట్లయితే, అయితే ఆ దూత భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. వరప్రసాద్ బ్రదర్కి కుమార్తె పుడితే కుటుంబానికి, గ్రామానికి, ఈ కాలనీకి, మా సంఘానికి సంతోషం ఉంటే ఇక్కడ దేవుని వాక్యం రాయబడుతుంది. ఏమని రాయబడుతుందంటే ప్రపంచమంతటికి కూడా, ప్రజలందరికీ కూడా మహా సంతోషకరమైనటువంటి శుభవర్తమానము నేడు మీకు తెలియజేస్తున్నా అంటున్నాడు. ఒక వార్త ఒక గ్రామానికి, లేకుంటే ఒక ప్రాంతానికి, లేకుంటే ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి అది శుభార్తగా ఉంటుంది. కానీ ప్రపంచమంతటికి కూడా శుభార్త ఉంటుందా? ఎక్కడైనా ఎక్కడైనా శుభవార్త ఉంటుందా? ఒకవేళ ఇండియాలో వరల్డ్ కప్ విన్ అయితే మన దేశం అంతా కూడా సెలబ్రేషన్ చేసుకుంటది, మన దేశం అంతా కూడా సంతోషిస్తుంది. ఒక గ్రామము, ఒక పట్టణము, ఒక దేశము సంతోషిస్తే యేసు ప్రభు పుట్టినప్పుడు ప్రపంచమంతా కూడా పండగ చేసుకుంటూ ఉంది. ఎందుకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడంటే, ఎందుకు యేసు ప్రభుని ప్రపంచమంతటి కూడా కొనియాడుతుందంటే, ఈ రోజున శ్రీహర్షినికి ఒక జన్మదినం వచ్చిందంటే ఆ జన్మదినాన్ని మొదటగా మనం పలుకుతున్నామంటే క్రీస్తు శకము అని అక్కడ పలుకుతూ ఉంటున్నాం. క్రీస్తు మనకు శక పురుషుడిగా ఉంటున్నాడు. మనం ఏదైనా రాయాలంటే, మన యొక్క బర్త్డేని మనం ఒకవేళ చెప్పాలంటే, ఒకవేళ మన యొక్క కార్పొరేటర్ యొక్క బర్త్డే గురించి మాట్లాడాలంటే క్రీస్తు శకం పలానా సంవత్సరంలో పుట్టారని చెప్పి మనం రాస్తూ ఉంటాం. అలాగే మన గౌరవనీయులు రవణ గారి యొక్క బర్త్డే గురించి మనం రాయాలంటే క్రీస్తు శకం పలానా సంవత్సరంలో రవి గారు పుట్టారని చెప్పేసి మనం రాస్తూ ఉంటాం. ఒక ప్రామిసరీ నోటు రాయాలన్నా ఏదైనా రచించాలంటే పలాని టైంలో పలాని కాలంలో ఆ వ్యక్తి పుట్టాడు అనేటువంటి విషయాన్ని తెలియజేయబడుతూ ఉంటుంది. అందుకే యేసు ప్రభు ఈ లోకానికి ఎప్పుడైతే వచ్చాడో ఆయన దేవాతి దేవుడై ఉండి పరలోకము నుంచి రిక్తుడుగా ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకానికి ఆవిర్భవించాడు. కన్యక గర్భాన ఆయన జన్మించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడంటే నశించిన దానిని వెతికి రక్షించడానికి. మానవుడు పాపం చేసి దేవుని యొక్క ఎత్తైనటువంటి స్థానంలోనికి వెళ్ళలేకపోతున్నాడు, దేవుని యొక్క ఎత్తైన స్థానానికి చేరుకోలేకపోతున్నాడు. ఎందుకంటే దేవుని వాక్యం మరొక మాట రాయబడుతుంది. రోమపత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో చూసినట్లయితే అక్కడ ఒక మాట రాయబడుతుంది, ఏ భేదమును లేదు. ఏంటంట? ఏ భేదము లేదు. జాతి, కులము, మతము, ప్రాంతము, ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ఎందుకు? దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేకపోతున్నారు పాపం వలన. పాపం వల్ల వచ్చు జీతము మరణము. ఏదైతే పాపం చేస్తుంటామో, పాపం అంటే ఏదో అనుకుంటారు. పాపం అంటే దేవుడు ఏదైతే చెప్తాడో చెప్పిన దాన్ని చేయకుండా ఉండటము, ఏదైతే చేయొద్దంటాడో చేయొద్దన్న దాన్ని చేయటమే పాపము. ఆ పాపం వలన వచ్చు జీతము మరణము. ఆ మరణం నుంచి తప్పించడానికి, ఆ మరణం నుంచి విమోచించడానికి, ఆ మరణం నుంచి తప్పించి విమోచించి రక్షించి నిన్ను పరలోకానికి తీసుకువెళ్ళటానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
ఆ, ఎక్కడ ఇంటి దగ్గరనే.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా,
ఆ,
మన పాపము మనలను నరకానికి తీసుకువెళ్తుంది.
కాదు, ఇంటి దగ్గరనే.
మన పాపము మనలను ఇక్కడే ఉంచేస్తుంది, నరకములోనికి నడిపిస్తుంది.
ఏం? అదే ఎందుకు, ఎప్పుడు,
కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకం నుంచి రిక్తుడిగా ఈ భూమి మీదకి దిగి వచ్చాడు, పరిశుద్ధుడిగా దిగి వచ్చాడు.
ఎవరికి? హ్యాపీ బర్త్డే అభిలాష.
ఒక విషయం నేను చెప్తాను, గమనించండి.
ఆ,
అందరూ అనుకుంటాం మరణించిన తర్వాత మన జీవితం ఏంటి?
సరే సరే తర్వాత తర్వాత మాట్లాడతా.
మరణం అంటే భయపడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? మరణం అంటే ప్రతి వ్యక్తి కూడా భయము. ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, మరణము దగ్గర అందరూ భయపడతారు. కానీ మరణము మానవునికి అంతము కాదు. అదే నేను చెప్పినటువంటి శుభవార్త. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మరణము మానవునికి అంతము కాదు, పాపం వల్ల వచ్చు జీతము మరణము.
ఆ మరణం నుంచి తప్పించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆ మరణం నుంచి విమోచించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మనం ఒక ఇల్లు కట్టుకుంటున్నాం. నేను కూడా బిల్డర్ గా ఇల్లు కడుతూ ఉంటాను. ఆ ఇంటి పని సక్రమంగా జరగకపోతే, లేకుంటే మనం చేస్తున్న పని సక్రమంగా జరగకపోతే ఆ ఇంటిలో దోషం ఉందని గ్రహించి మనం ఏం చేస్తామంటే ఒక మేకపోతుని తీసుకొచ్చేసి ఆ మేకపోతుని బలర్పించేసి రక్తాన్ని ఆ గోడకు అద్దేసి ఆ ఇంటిలో ఉన్నటువంటి దోషం పోయిందనుకుంటాం. కానీ ఇంటిలో ఉన్న దోషము ఒక మేకపోతు ద్వారా పోతే మనలో ఉన్నటువంటి దోషం ఎలా పోతుంది? మనలో ఉన్నటువంటి పాపం ఎలా పోతుంది? మానవుడు పుట్టుకతోనే పాపి. మానవుడు పు- పుట్టుకతోనే పాపముతోనే జన్మించిన వాడు. జన్మతః పాపం, కర్మ పాపం, మన యొక్క పనుల ద్వారా వచ్చినటువంటి పాపం. ఆ పాపం పోవాలంటే మనం ఏమి చేయాలి? దేవుని వాక్యంలో రాయబడుతుంది, హెబ్రీయులకు రాసిన పత్రిక.